వాసవి సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ఆలేటి శ్రీనివాసరావు మరియు ప్రగతినగర్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మల్లేష్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ. పెహల్గాం ఉగ్రదాడిని ఖండించండి. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని నిజాంపేట్ మున్సిపల్ ప్రగతి నగర్ సర్వేపల్లి రాధాకృష్ణ పార్క్ నుండి జగన్ స్టూడియో సర్కిల్ వరకు వాసవి వెల్ఫేర్ అసోసియేషన్, ప్రగతి సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ వారు సంయుక్తంగా కాండిల్తో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ఆలేటి శ్రీనివాస్ రావు మాట్లాడుతూ, తక్కువ టైంలో పిలవగానే వచ్చిన వాసవి కాలనీ సొసైటీ సీనియర్ సిటిజన్స్ మహిళలు అందరికీ పేరుపేరునా ధన్యవాదాలు అని అన్నారు. పెహల్గాం దుర్ఘటనలో మరణించినటువంటి అమరవీరులకు కొవ్వొత్తులను వెలిగించి సంతాపం తెలియజేయడం జరిగింది. వారి యొక్క మరణం దేశానికి తీరని లోటు అని తన సానుభూతిని తెలియజేశారు. దేశంలో రక్షణ, శాంతిభద్రతలు కాపాడుకోవడం మనందరి వంతు అని, ఐక్యమత్యంతో కలిసి ఉండటం మన బాధ్యత అని అన్నారు. ఈ సందర్భంగా ప్రగతినగర్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మల్లేష్ మాట్లాడుతూ, వాసవి వెల్ఫేర్ అసోసియేషన్ అందరూ కలిసి సంయుక్తంగా నిర్వహించిన హింసకు వ్యతిరేకంగా, టెర్రరిజానికి వ్యతిరేకంగా జరిగిన దాడికి వ్యతిరేకంగా ఖండించడానికి దేనికైనా మనం ముందుండాలి. ఎప్పుడు మన గురించి, మన కుటుంబం గురించి ఆలోచించడం కాకుండా దేశం కోసం ఆలోచించాలి. దేశం ఏమిస్తుందని కాదు, మనం దేశానికి ఏం చేస్తున్నామని మనము ఒకసారి ఆలోచించుకోవాలి. భారతీయుల్లో ఐక్యత పెరగాలి. దేశ భద్రతను చిన్నాభిన్నం చేయాలని ఉగ్రవాదులు చేపట్టిన ఈ దుశ్చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. అమరులైన ఇరవై ఆరు మంది కుటుంబాల పట్ల మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి అని అన్నారు. దేశ భద్రతా వ్యవస్థను బలోపేతం చేయడమే కాకుండా అమాయకుల ప్రాణాలు పోనివ్వకుండా గట్టి నిఘా ఏర్పాటు చేయాలని కోరారు. ఈ వాసవి వెల్ఫేర్ అసోసియేషన్, ప్రగతి సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇండియా is అందమైన కంట్రీ. మనందరం మంచి వాళ్ళం. ఎవరో చిన్నది దాడి చేస్తే మనం ఎదుర్కొనే శక్తి మన చిన్న విలేజ్ ఉంది. మన ఇండియా కాదు, విలేజ్ వాళ్ళు చాలు వాళ్ళకి ఏమన్నా చేయడానికి. మనం అందరం ఇలాగే ఐకమత్యంగా ఉండి ఇదే మంచితనంతో వాళ్ళని మంచితనంతోనే ఎదుర్కొందాం. జై భారత్! జై.